భారతదేశ పౌరులుగా రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కును వినియోగించుకున్నానని జిల్లా ఎస్పీ మేరీ ప్రశాంతి తెలిపారు. ఏలూరులోని కోటదిబ్బ జూనియర్ కళాశాలలో పోస్టల్ బ్యాలెట్ ద్వారా జిల్లా ఎస్పీ ఓటు వేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రజలందరూ బయటికి వచ్చి ఓటు వేసి వారి భవిష్యత్తును వారే నిర్ణయించుకోవాలని సూచించారు. పోలింగ్ కేంద్రాల వద్ద ముందస్తుగా అన్ని ఏర్పాట్లు తీసుకుంటున్నామని, సమస్యాత్మక ప్రాంతాల వద్ద కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాటు చేశామని చెప్పారు. స్వేచ్ఛగా ఓటు హక్కును వినియోగించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఏలూరు 1 టౌన్ సిఐ రాజశేఖర్ పాల్గొన్నారు.
సో ఈరోజు నేను రాజ్యాంగ ప్రకారం ఒక భారతదేశ పౌరురాలుగా రాజ్యాంగం నాకు ఇచ్చిన హక్కుని వినియోగించుకోవడం జరిగింది. సో ఒక జిల్లా ఎస్పీగా ఎలక్షన్ డ్యూటీలు చేస్తూ ఆ కాన్స్టిట్యూషనల్ డ్యూటీస్ కన్నా కూడా ఓటు హక్కు నిర్వర్తించుకున్నప్పుడు I had a proud feeling. So I request everybody, దయచేసి బయటికి రండి, ఓటు వేయండి, మీ భవిష్యత్తు మీ చేతులతో మీరే నిర్మించుకోండి. అలాగే ఈ ఎలక్షన్స్కి సంబంధించి అన్ని బందోబస్తు అరేంజ్మెంట్స్ అన్నీ ఆల్రెడీ చేయడం జరిగిపోయాయి. మనం ఎక్కడైతే సమస్యాత్మక ప్రాంతాలు ఉన్నాయో అవన్నీ కూడా మనం గుర్తించడం జరిగింది. ఆల్రెడీ పబ్లిక్లో కాన్ఫిడెన్స్ బిల్డ్ చేయడం కోసము ఫ్లాగ్ మార్చెస్ ఎక్కడెక్కడైతే సమస్యాత్మక ప్రాంతాలు ఉన్నాయో, ఎక్కడెక్కడైతే అల్లర్లు లాంటివి జరుగుతున్నాయో వాటన్నిటిలో మనం నైట్లో కూడా ఫ్లాగ్ మార్చెస్ చేస్తున్నాము. అలాగే ఈ లిక్కర్ కానీ ఇల్లీగల్ మనీ కానీ ఇట్లాంటివి ఎలక్షన్ ఇన్ఫ్లుయెన్స్ చేయకుండా రెగ్యులర్ వెహికల్ చెకింగ్స్ కూడా చేస్తున్నాం. సీజర్స్ కూడా దగ్గర దగ్గర ఈ మనకి ఎంసీసీ స్టార్ట్ అయ్యాక 14 కోట్ల వరకు ఏలూరు జిల్లాలో క్యాష్ కానీ గోల్డ్ కానీ లిక్కర్ కానీ వర్త్ చేయడం మనం జరిగింది. సో ప్రజలందరూ కూడా ఎలాంటి భయం లేకుండా నిర్భయంగా మీకు నచ్చిన పార్టీకి ఓటు వేయాల్సిందిగా, ఖచ్చితంగా ఓటు వేయాల్సిందిగా మరి ఒకసారి విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.